మనము బుగ్గేశ్వర స్వామి అని చెప్పుకున్నాం కదా, ఇక్కడే అండి బుగ్గ పుట్టడము అంటే. నీళ్లు చూడండి, అక్కడైతే మనకు ఏర్లు మామూలుగా కొద్దిగా సొరంగం లాగా కనిపిస్తుంది కదా, అక్కడైతే నీళ్లు భూమిలోంచి బుగ్గ పుట్టడం అయితే అక్కడ జరుగుతుంది. చాలా బాగా ఉండాదండి. చూడండి ఇక్కడ శివలింగం, ఆ బుగ్గ నీళ్లతో ఇక్కడ శివలింగం అయితే అభిషేకం అయితే చేస్తారండి శివలింగానికి. ఇక్కడ ప్రత్యేకంగా బుగ్గేశ్వర అనడానికి కారణం ఇక్కడ నీళ్లు భూమిలోంచి బుగ్గ పుట్టడమేనండి. చాలా బాగా దగ్గర నుంచి చూపిస్తాను మీకు ఎలా ఏంటి అనేది. చూడండి, ఫిల్టర్ వాటర్ నెట్టు ఉండదండి, తెల్లగా టెంకాయ నీళ్లు నెట్టుగా ఉన్నాయి నీళ్ళు అయితే, చిన్న రాయితో సహా అయితే కనిపిస్తుంది. తాగడానికి కూడా మన ఫిల్టర్ వాటర్ కూడా ఉండదండి, అంత టేస్ట్గా ఉన్నాయి నీళ్ళు అయితే, చాలా బాగున్నాయి. ఇక్కడ మహాశివరాత్రికి ఇంకా కార్తీక మాసాలు అలాంటప్పుడు ఇక్కడ స్వామికి అయితే ఆ నీళ్లతోనే ఇక్కడ అభిషేకం అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ బాగా అసలు గ్యాప్ ఉండదండి ఇక్కడైతే అభిషేకం చేయడం ఆయనతో పాలతో మనం ఏమి చెయ్యాలనుకుంటే ప్రతి ఒక్క వస్తువు అయితే తెచ్చుకొని ఇక్కడ స్వామికి అభిషేకం అయితే చేస్తారు. ఈ పాల చెట్టు కింద స్వామి ఇక్కడ బుగ్గ పుట్టడము, ఇక్కడ శివలింగం ఉండడము చాలా విశేషం. చాలా బాగా ఇక్కడైతే పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ ఇప్పుడైతే దగ్గరికి పోయి చూద్దాం అక్కడ బుగ్గ నీళ్లు వచ్చే కాడైతే. నీళ్ళకి ఏమో తొక్కకూడదేమో
దిగు దిగు, ఎందుకు దొక్కకూడదు? అందరు దొక్కుతారు, దిగు దిగి.
చూడండి. అది అక్కడైతే భూమిలోంచి బుగ్గ అయితే అలా నీళ్ళైతే వస్తున్నాయండి. ఇక్కడ చుట్టుపక్కల ఏరైతే ఎక్కడా లేదండి, ఏం కుంటలు కానీ ఏర్లు కానీ ఏం చుట్టుపక్కల ఎక్కడా లేవు. ఇక్కడైతే కింద భూమిలోంచి నీళ్ళైతే రావడం జరిగింది. అందుకు అది దైవ సంకల్పంగా భావించి ప్రతి ఒక్కరూ ఇక్కడ స్వామిని శివలింగాన్ని అయితే ఇక్కడైతే పెట్టి ఆయనకు ఆ నీళ్లతో అభిషేకం అయితే చేస్తారండి. ఇవి మంచి తాగడం కానీ మన ఆరోగ్యాలు బాగుంటాయనేసి వాటర్ తాగడము, నెత్తిన చల్లుకోవడము, ప్రతి ఒక్కటి ఒక దేవుడు సంకల్పంగా ఇక్కడైతే చేస్తారు. చూడండి చాలా బాగున్నాయి కదా. భూమిలోంచి బయటికి నీళ్లు రావడము వస్తాయండి. ప్రతి ఒక్కరు మనం బోర్లు అక్కడ ఇక్కడ వేసినప్పుడు వస్తాయి. ఇక్కడ ఏమీ లేకుండా ఈ నీళ్ళైతే బయటికి రావడం ఎప్పుడు ఎనీ టైం, ఎండలకాలం కాదు, వర్షాకాలం కాదు, ఈ మాదిరి అయితే నీళ్లు రావడం చాలా విశేషం. చాలా బాగుండదు చూసేదానికి. మీరు కూడా చూడండి.
ఇట్లా కాలువలాగా వెళ్ళిపోయి అక్కడ చిన్న ఒక కుంటలాగా అయితే ఉందండి. మొత్తం అక్కడైతే చేరతాయి నీళ్లు. ఈ భూమిలోంచి ఈ కాలువ బడిగా పోయి అక్కడైతే చేరతాయండి. చూడండి అక్కడ ఎంత బాగుందో, పచ్చగా చాలా బాగుంది.
ఆడ తిరుక్కొని.
చూడండి, అలా అయితే అభిషేకం ఆయనకి ఆ వాటర్తో చేస్తారన్నమాట. ఎంతో అంత పవిత్రమైన వాటర్ కాబట్టి ఆ నీళ్ళతో అభిషేకం అయితే ఇక్కడ స్వామికి చేస్తారు. అక్కడ స్వామి గుళ్ళో పూజలు చేస్తూ ఉంటాడు స్వామి. స్వామిని ఇంకా చాలా అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ ఉండి చేస్తున్నారు అవన్నీ.
చెప్పు, మైక్ ఆడ పెట్టుకో స్వామి.
ఇక్కడ పరమేశ్వర బొగ్గేశ్వరి అనేది నాయన నాకు కూడా తెలియదు. నేను ఇక్కడ తెలియదు. మా పెద్దోళ్ళని అడిగితారే మాకు తెలియదురా, నీకు నేనేం చెప్పేది,
దగ్గరగా పెట్టుకో మైకు.
భగవంతుడు ఉండేది. కానీ మాకు తెలిసినప్పటి నుంచి ఏదో ఒక ఆయన అడవి లేక పెద్ద ఆయన ఒక ఆయన వచ్చి అక్కడ ఉండి, నాయన ఇక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు, ఇక్కడికి వచ్చి మీరు అంత లోడి సదరం చేసుకొని ఆయన పూజలు చేసుకోమని చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళు చేస్తా వచ్చారు. వాళ్ళు చనిపోయిన తర్వాత నేను వచ్చి నా ఆయన దగ్గర ఇక్కడ సేవ చేసుకుంటా ఉండా. కానీ ఆయన ఎన్ని యుగాలు అనేది నాకు తెలియదు కదా.
ఇక్కడ
నాయన వాళ్ళకి
ఇక్కడ బుగ్గ పుట్టింది కదా, ఈ వాటర్ చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చుట్టూ ఏర్లంటూ ఏం లేవు, వాగులు ఏం లేవు.
వాగులు ఎక్కడ ఈ పంతాన ఈ కొండ కాడికి 10 కిలోమీటర్లు దూరం ఉంది. ఇట్ట పెంచులు కోన ఇట్ట పరంట పోయే రోడ్డు కాడికి ఈ లైన్లో ఎక్కడ ఒక నీళ్లు బొట్టు సొక్క కూడా గంగ లేదు. ఈ ఒక్క భూమిలో నుంచి విశ్వాసంగా రావటం నీళ్లు అదే అనేది నాకు కూడా అర్థం కాదు నాయన.
అలా ఈ భూమిలో నుంచి విశేషంగా రావడము. ఇక్కడ స్వామికి ఏ టైంలో పూజలు చేస్తారు స్వామి?
స్వామికి మామూలుగా పొద్దు మధ్యాహ్నం 12 గంటల దాకా పూజలు చేసుకోవచ్చు. నాయనకి పరమేశ్వరుడికి అభిషేకాలు వాటర్తో చేసుకుంటాం, అది ఏం ఇబ్బంది ఏమి ఉండదు.
చేసుకుంటా ఉంటారు అభిషేకాలు అయ్యే వాటర్తో.
అక్కడ జరుగుతుంది నాయన ఇక్కడ ఈ పంతాన.
ముఖ్యంగా ఏ వారం ఏ వారం?
ముఖ్యంగా సోమవారం నాయన అనుగ్రహం పూజలు. కొరవప్పుడు యాత్రికులు వస్తూ ఉంటారు. నేను ఎప్పుడు ఇక్కడనే ఉంటుని నాయన కాడ కూర్చొని వాళ్ళు అభిషేకం చేసుకోవాలంటే పాలు తెచ్చుకుంటారు, నెయ్యి అన్ని అనుగ్రహాలు అన్నీ కూడా తెచ్చుకొని కూడా నాయనకి అభిషేకం చేసుకుంటారు, చేసిపోతూ ఉంటారు నాయన. అది ఇక్కడ జంతువులు లేక అన్ని జంతువులు ఉన్నాయి, చెత్తగుండు ఉంది, పుల్లు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ ఉన్నా మన దగ్గరికి ఇక్కడికి రావు.
రావు స్వామి దగ్గర.
అయితే ఆకారం అయితే అడిగి మీద వెళ్ళిపోతూ ఉంటాయి కొండలకి. అట్లా జరుగుతుంది ఇక్కడ.
చాలా మహాశివరాత్రికి చాలా బాగా జరుగుతుంది కార్తీక మాసాల్లో.
శివరాత్రికి. కానీ జిల్లా కానీ చెప్పమంటావా?
చెప్పు.
చెప్పు అడ్రస్.
ఇక్కడ సంబంధం నాయన ఎవరికి ఇక్కడ ఏ మండలానికి సంబంధం అని కూడా అడగొచ్చు మీరు నన్ను. కానీ నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఆకిలి వలస బొగ్గేశ్వరయ్య అనే అనుగ్రహం నాయన ఇక్కడ అనుగ్రహం అనేది అడ్రస్.
అడ్రస్ అడ్రస్. స్వామికి అభిషేకానికి ప్రతి ఒక్కదానికి అక్కడ వాటర్ అయితే ఇచ్చాడు కదా. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఆ బుగ్గ నీళ్ళే అండి ఇవన్నీ. అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇట్లయితే చూడండి చాలా బాగా ఆడ మనకి కొద్దిగానే కనిపిస్తున్నాయి చూసేదానికైతే. ఇక్కడ చూడండి చిన్న ఒక ఏరులాగా అయితే పారుతుందండి వాటరు. ఆ బుగ్గ నీళ్ళే, ఆడ పుట్టే కొద్ది నీళ్ళే ఈ అంతా రావడం జరుగుతుంది.
నీళ్ళు కూడా నాయన ఎందుకు
చూడండి తామర పూలు ఉన్నాయండి, చాలా బాగా. అమ్మవారి విశేషమైన చెట్టు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చెట్టు తామర చెట్టు అండి. కోటేశ్వరరావు చెప్తాడు తామర పూలో అమ్మ నివాసం ఉంటుంది అంటారు. చాలా ఇష్టమైన చెట్టు అండి, నాకైతే ఇది చాలా ఇష్టం ఈ పూలన్నా చెట్టు అన్నా. స్వామి అయితే ఇప్పుడు ఒక పువ్వుని కోసుకొని వచ్చానని స్వామి నాకు ఇష్టం అని చెప్పే తలకే స్వామి అయితే పోయి కోచనాడు. చూడండి నాకు చాలా ఇష్టం అండి ఈ పూలు. ఎందుకంటే మన అమ్మల కన్నా అమ్మ నివాసం ఉంటుంది పువ్వులో అంటే ఇంకా నాకు అంత ఇష్టం అండి ఈ పువ్వు అంటే. నేనైతే తీసుకుపోయి ఇంట్లో ఒక టబ్బులో చెట్టు బూడ్చానండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆకులు వచ్చుండాయి కానీ పువ్వు అయితే రాలేదు. సార్లే స్వామి ఉండిలే, బాగుండాయి.
దేవుడికి పెడతారేమోలే, దేవుడి కాడికి పోయేదానికి. నేను కూడా కోసుకుని వచ్చేది, మనం కూడా పెడదాం అమ్మవారి కాడ.
ఇవి ప్రత్యేక మనము ఎట్లంటే అట్లా పీకలేమండి. ఈ పువ్వుల మీద ఎప్పుడైనా అమ్మ నాగదేవతలు కన్నికలు అనేది వాళ్ళు ఆ టైంలో వాళ్ళ టైంలో ఇక్కడ పూల మీద అయితే ఉంటారు. మనం ఎప్పుడంటే అప్పుడు ఇవి కోసేదానికైతే లేదు.
నేను ఆయనకు పెట్టేస్తాను, పెద్ద ఆయనకి.
చూడండి చూడండి పూలు వైట్ అండి, వైటు బ్లూ, వైటు బ్లూ అండి, చాలా బాగున్నాయి పూలు అయితే.
కొయ్యంగా నేను మా రంగు మారుతుందా?
మహాలక్ష్మి లక్ష్మీదేవి కూర్చునేది దోమర పూలు అది కదమ్మా తల్లి.
కలర్ చూడు. అవునవును అవును
లక్ష్మీదేవి అమ్మ నివాసం ఉంటుందంట ఆ పువ్వులో స్వామి.
కొయ్యంగా చూడు కలర్ మారుతుంది,
అవును, కలర్ మారింది.
అమ్మకి ఎంతో ఇష్టమైన ఫ్లవర్స్ చూడండి.
కలర్ మారుతుంది.
ఆ టైం వచ్చేటప్పటికి పెద్ద పెద్ద దావర కూడా దగ్గర మళ్ళీ తిరుగుడు వల్ల ఉంది పెద్ద దావర
నాకు కూడా చాలా ఇష్టం అండి ఆ పువ్వు అంటే.
ఆ.
ఎందుకంటే
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో పూర్తిగా ఫస్ట్ నుంచి లాస్ట్
ఎర్రదామర రాపూర్లో ఉంది స్వామి,
ఏడ ఉంది
వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది వీడియో అయితే.
చెరువులో ఉన్నాయి. ఆ
లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి.
అబ్బా, ఐదు ఎర్రదామరంటే
ఇలా మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా.
చెరువులో ఏ చెరువు
ఇటు పక్క లోపల పోయే దారి కదా, ఇక్కడ చెరువు ఉంది.
వీడియోలు చాలామంది అయితే చూస్తున్నారు కానీ
ఈ పక్క ఉన్నదాన్ని
ఆ
సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి.
చెరువు నాకు తెలియదు స్వామి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.
నేను
ఎర్రదావర.
ఇలా మంచి మంచి వీడియోలు మీకు చూపించాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ నడమ చూసి పూలు ఇంత ఉంటాయి, తెల్లదామర ఎర్రదామర.
ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే, బాయ్ అండి.